హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మనం pulka, roti, chapathi, biryani దేనిలోకైనా కూడా పర్ఫెక్ట్గా కాంబినేషన్ ఉండేటటువంటి dal kofta curry తయారు చేసుకుందాం. ఇది చాలా డెలిషియస్గా ఉంటుందండి. దీనికోసం ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. వీటిని చక్కగా వాష్ చేసుకుని తర్వాత మంచినీళ్లు పోసుకొని కనీసం మూడు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఇవి నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. మూడు గంటల తర్వాత చూస్తే చూడండి, పచ్చిశనగపప్పు చక్కగా నానిపోయాయి. బ్రేక్ చేస్తే బ్రేక్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఉన్న నీటిని అంతటినీ కూడా వంపేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. పప్పు మాత్రమే. ఈ పప్పు అంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఎక్కువ వాటర్ని యూస్ చేయొద్దు. అవసరం అనిపిస్తే one or two tablespoons water మాత్రమే యూస్ చేయండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్చర్ని అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా తురుముకున్న ఒక ఉల్లిపాయ, అలానే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, అలానే రుచికి సరిపడా కారం నేను వన్ టేబుల్ స్పూన్ వేసానండి. అలానే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. వీటన్నిటినీ కూడా ఈ పిండి మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీకు ఇష్టమైన షేప్లో, మీకు ఇష్టమైన సైజులో బాల్స్ని తయారు చేసుకోవాలి. కొంతమంది రౌండ్ షేప్ చేస్తారు, కొంతమంది ఓవెల్ షేప్ చేస్తారు. షేప్ అనేది మీ ఇష్టం అండి. నేను రౌండ్ షేప్ తయారు చేస్తున్నాను. ఈ విధంగా బాల్స్ అన్నిటినీ కూడా క్రాక్స్ లేకుండా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి తయారు చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా పొయ్యి మీద బాండీ పెట్టేసుకుని ఆయిల్ని కూడా వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత బాల్స్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ బాల్స్ అన్నీ వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు కదపకండి. వేసిన వెంటనే కదిపినట్లయితే బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఒక టూ మినిట్స్ పాటు వెయిట్ చేసి ఆ తర్వాత ఒక స్పూన్ సాయంతో వాటిని రివర్స్ చేసుకోండి. ఈ విధంగా అన్నిటినీ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలి. వీటిని తప్పకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టినట్లయితే మాత్రం పైవైపు కలర్ వచ్చేస్తాయండి, లోపల వైపు పచ్చిగానే ఉంటుందన్నమాట. అందుకే కంపల్సరీగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. తర్వాత అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడి చేసుకుని అందులో మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, అలానే మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి, నాలుగు టొమాటోలను కట్ చేసుకొని వేసుకున్నాను. వీటన్నిటిని కూడా బాగా మగ్గనిద్దామండి. లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకుని మగ్గనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసినట్లయితే మీకు ఉల్లిపాయలు, టొమాటోస్ అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పేస్ట్ తయారు చేసుకుందాం. ఈ పేస్ట్ కూడా చాలా స్మూత్గా ఉండాలండి, అంటే బాగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పొయ్యి మీద బాండి పెట్టేసుకుందాం. దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం మసాలా తయారు చేసుకుందాం. ఒక బౌల్లో రెండు స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేశానండి. ఇందులోనే పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని మనకి ఫ్రై చేసుకుంటున్న మిశ్రమం ఉంది కదా, ఈ టొమాటో పేస్ట్లో మనం మిక్స్ చేసుకున్న మసాలాలన్నింటినీ కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెమే వేసాను. ఇవి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని మూత పెట్టుకున్నామంటే లో ఫ్లేమ్లో చక్కగా మగ్గిపోతుందండి. చూడండి, బబుల్స్ వస్తూ మనకి టొమాటో పేస్ట్ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగుని బాగా చిలకాలండి, గడ్డల్లాగా లేకుండా చిలికిన పెరుగు అనమాట. దీన్ని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఈ పెరుగంతా కూడా టొమాటో పేస్ట్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేస్తే ఇది కూడా లో ఫ్లేమ్లో చక్కగా మగ్గిపోతుంది. చూడండి, పెరుగంతా కూడా మిక్స్ అయ్యి బబుల్స్ వచ్చి బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కోఫ్తా బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. టొమాటో పేస్ట్, మసాలాలు, ఈ మిశ్రమం అంతా కూడా బాల్స్కి చక్కగా పడుతుందన్నమాట. చూడండి, ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది. ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని ఇందులో ఒక గ్లాస్ హాట్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేయండి. హాట్ వాటర్ వన్ గ్లాస్ అంటే దాదాపు టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేశాను. ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు సరిపోతుందండి. లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గనిచ్చామంటే ఈ కోఫ్తా బాల్స్ అన్నీ కూడా ఈ మిశ్రమంలో చక్కగా నానిపోతాయి అన్నమాట. మెత్తగా స్మూత్గా తయారవుతాయి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీరని చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి దాల్ కోఫ్తా కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఒకసారి మీరు కూడా రెగ్యులర్గా చేసుకునే డిషెస్ కాకుండా ఈ విధంగా ఒకసారి తయారు చేసుకుని చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel and enjoy the recipe.